ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఒక ఒక్క గ్యారంటీ అమలైంది. ఏంటంటే లేడీస్కు బస్సు ఉచితంగా ఇస్తున్నారు అంతే. నాలుగు వేల పింఛన్ అన్నారు, రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, అది గ్యాస్ అన్నాడు.
రుణమాఫీ,
ఒక గ్యాస్ నిన్న మొన్న మెల్ల స్టార్ట్ అవుతుంది అంతేగాని రెండే ఈ ఆరు గ్యారంటీలు.
కరెంట్ అన్నారు, కరెంట్
నాలుగు వేల పింఛన్ లేదు ఇప్పటి వరకు. రెండు లక్షల రుణమాఫీ తొమ్మిది తారీఖు అన్నాడు
ఈ ఎం ఎంపీ ఎలక్షన్స్ కాగానే చేస్తామంటారు ఇప్పుడు కూడా.
మేడం. తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు అయినా రేవంత్ రెడ్డి ఏమన్నాడు? తొమ్మిది తారీఖు నాడు వస్తున్నా ఇస్తున్నా. మరి ఏమైంది? రాలే. మరి ఇంక ఎప్పుడు ఇస్తాడు? ఇంకా నాలుగు నెలలు అయిపోయింది మేడం.
ఎంపీ ఎలక్షన్స్ అయినాక ఇస్తాడంట.
ఎంపీ డిసెంబర్ తొమ్మిదే కదా ఆయన ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసాడు.
అంటే ఇప్పుడు అడిగితే డిసెంబర్
డిసెంబర్ అంటే మళ్ళీ డిసెంబర్ కూడా పోతాం మేడం. అది మళ్ళీ డిసెంబర్ ఖచ్చితంగా ఆల్రెడీ ఆల్రెడీ మళ్ళీ డిసెంబర్ అవుతుంది కాదు మేడం.
అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో తనని గెలిపించుకుంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటేనే ఇస్తాడంట.
ఎప్పుడు ఆయనతో కాని పని ఆయనతో కాదు కాదు అంటే చెప్తున్నా కాదు. ఎప్పుడు రేవంత్ రెడ్డితో కాదని ఎన్నడు ఉన్నా కాదు. ఆరు గ్యారంటీ ఏనాడు కూడా కాదు అది కాదు మేడం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లా పన్నెండు సీట్లన్నీ ఇస్తే ఇస్తాడంట.
ఏ ఏనాడు కూడా కాదు. ఆరు గ్యారంటీలు ఆయనతో కాదు. కేసీఆర్ ఆయన చాలా ఫార్ చాలా
అమల్ అమలు కాని హామీలను ఇచ్చి మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటు,
ప్రజల మోసం చేయనికి మేడం. అది ప్రజల ఇప్పుడు కేసీఆర్ చేసిన కొన్ని ఆయన కూడా కొన్ని చేయొచ్చు, కొన్ని చేయకపోతే ఆయన కాకపోతే ఆరు గ్యారంటీ మేము మూడు నెలల లోపల చేస్తాం, వంద రోజుల వంద రోజుల నాలుగు నెలలు ఐదు రోజులు కదా. మరి ఏమైంది? వంద రోజులు అన్నాడు, నాలుగు నెలలు అయిపోయింది కదా. ఏమైంది మరి పరిపాలన?
కొంచెం టైం ఇవ్వాలంటు.
టైం ఎందుకు ఇస్తారు మేడం? ఆయన అనలేడా ఏ రెండు లక్షలు తెచ్చుకోండి రా బాయ్, రుణమాఫీ చేస్తున్నాను నేను, ఇవి కట్టుడే రెండు లక్షలు తెచ్చుకోండి రా బాయ్. ఏమైంది మరి?
మరి ఏమైంది రైతులంతా తెచ్చుకుర్రా తెచ్చుకుర్రా రైతులందరూ?
కడతా అన్నాడు, కట్టినాము. అవు తెచ్చుకోరు మేడం. కట్టి కొంతమంది తెచ్చుకున్నారు, కొంతమంది తెచ్చుకోలేరు. నేను ఇప్పుడు వాస్తవంగా తెచ్చుకోలేము మేడం.
మరి బ్యాంక్ వాళ్ళు సతాయిస్తుర్రా? బ్యాంక్ వాళ్ళు సతాయిస్తుర్రంట.
బ్యాంకు వాళ్ళు ఇప్పటి వరకు అయితే అడగలేరు. అడుగుతారు వాళ్ళు, రేపు ఎంపీ ఎలక్షన్ కాదని అడుగుతాడు. ఆధార డేట్ చెప్తున్నాడా, రుణమాఫీ చేస్తామని అంటున్నాడా? ఏమంటలేడు. దాని గురించి ఆలోచనే లేదు ఇప్పటి వరకు. మళ్ళీ నాలుగు వేలు పింఛన్ అన్నాడు,
అవు పంటకి బోనస్ బోనస్ ఇస్తా అంటుండు కదా.
ఐదు ఐదు వందలు బోనస్ అన్నాడు వడ్లకి.
అవును ఇచ్చిండా?
ఏది మీరే చూస్తారు కదా, ఇయ్యలేడు కదా. అది కూడా అది అది కూడా పెట్టుబడి ధర ఇస్తా అంటే ఎట్లా ఇచ్చినా ఇస్తుర్రు.
పెట్టుబడి ధర నన్ను వస్తుందా కనీసం?
అది మద్దతు ధర ఇచ్చినా ఎట్లా ఇస్తున్నారు?
మద్దతు ధర
మద్దతు ధర ఎట్లా ఇస్తున్నారు? మద్దతు ధర చెప్పితే కొంతమంది తిరుగుబాటు చేస్తున్నారు, కొంతమంది ధర్నా చేస్తున్నారు. అలా కొద్దిగా వస్తుంది ఆడ.
బోనస్.
ఐదు వందలు అన్నాడు బోనస్, ఏమైంది మరి? ఇదివరకు లేదు బోనస్. రుణమాఫీ ఎట్లా అన్నాడు? ఏ తెచ్చుకోండి రా బాబు, తెచ్చుకోండి, కట్టుకోండి, నేను వస్తున్నా తొమ్మిది తారీఖున, డిసెంబర్ తొమ్మిది తారీఖు మాపు చేస్తున్నా, ఇస్తున్నా నేను. మరి ఏమైంది? రెండు రెండు లక్షల రుణమాఫీ ఏమైంది? ఈ సంవత్సరం కాదు, మళ్ళీ ఆరు నెలలు పోతుంది, ఇంకా ఆరు నెలలు పోతుంది ఆయన. అంటే రేవంత్ మన పగ కాదని వీళ్ళు పగ. ఇచ్చే హామీలు ఎట్లుండాలంటే ఇచ్చినమా మాట అన్నమా తిరగకుండా చేయాలి. అది అది రాజకీయం. ఏదో సీటు మీద ఎక్కిందాక ప్రజల మోసం చేసి, ముసలుల మోసం చేసి, రణముండల మోసం చేసి సీటు మీదకి ఎక్కితే అయిపోయాయి. మరి ఏమైంది? నాలుగు వేల పింఛను ఏమైంది? మాపడికి లేనోడు ఉన్నాడు, నాలుగు వేల పింఛను వస్తుంది. మరి వానికి ఏమైంది? నాలుగు వేల పింఛను ఇవ్వరకు లేదు. కాలు చేతులు లేనోడు ఉన్నాడు, కాలు చేతులు లేనోడు ఉన్నాడు, వానికి ఆరు వేల పింఛను అన్నావు. ఏమైంది మరి? పింఛను ఏమైంది? రుణమాఫీ ఏమైంది? నాలుగు వేల పింఛను ఏమైంది? బోనస్ ఏమైంది
మరి అప్పుడంటే హామీలు గ్యారెంటీలు నెరవేరుతాయని మీరు ఓట్లు వేసిర్రు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ హామీలు నాలుగు వందల ఇరవై నెరవేరుస్తా అంటుండు ఇప్పుడు రేవంత్ రెడ్డి.
మేడం? ఇప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి ఎప్పుడు కాదు, ఆయనతో కాదు, ఆయనకు మేము వెయ్యము ఆయన కోటు. మేము టీఆర్ఎస్కి వేస్తాం, ఎందుకంటే తెలంగాణ తెచ్చిండు, తిప్పలు పడ్డాడు కాబట్టి. జరుగో తినే దగ్గర కూడా టీఆర్ఎస్ ఆయన చంద్రశేఖర్ మార్పు కోరుకుంటే ఏమున్నా లాభం ఏమున్నా మేడం?
మార్పు కొన్నే కదనే మార్పు కోరుకుర్రు.
ఇస్తున్నాడా? రుణమాఫీ చేసిండా? తొమ్మిది తారీఖు నాడు ఎక్కుతున్నా, ఏడు తారీఖు నాడు ఎక్కిండు, తొమ్మిది తారీఖు నాడు చేస్తాడు, ఏమైంది? ఎందుకు చేయలేడు? చెయ్యాలే కదా మరి.
Okay, thank you.